Nellore జిల్లా కలువాయి మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో శనివారం ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జడ్పీటీసీ బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ హాస్టల్లో తీసుకోవలసిన పిల్లల అటెండెన్స్ ను పిల్లలు స్కూల్కి వెళ్లాక హాస్టల్కు రాని విద్యార్థులతో సైతం వేలిముద్రలు వేసుకుంటున్న సంఘటనను సర్వసభ్య సమావేశంలో చర్చించారు. అయితే ఈ విషయం ముందుగానే సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు తెలిసే సమావేశానికి గైహాజరయ్యారనే సంగతి అర్థమవుతుందని, ఈ విషయం పట్ల విచారణ చేపట్టి నివేదికను ఉన్నతాధికారులకు పంపాలని జడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి ఎంపీడీఓ శైలజాను కోరారు. సర్వసభ్య సమావేశానికి ఇరిగేషన్ అధికారులు కూడా రాకపోవడం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి సమావేశం నిర్వహిస్తుంటే అధికారులు సమావేశానికి గైర్హాజరవ్వడం సరైన పద్ధతి కాదని ఆయనన్నారు. అనంతరం బాల్య వివాహాల పట్ల సమావేశంలో అందరితో రాపూరు సీడీపీఓ సునంద బాల్య వివాహాలు అరికట్టాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శైలజ, సీడీపీఓ సునంద, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. దానికి సంబంధించి వీరపట్లపల్లికి ఇప్పుడు కొత్తగా ఆడొక నాలుగు రెండు మరుగుదొడ్లు.
నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాల బాలల విద్య మరియు.
ఈరోజు కొలువై సర్వసభ సమావేశానికి అధ్యక్షత వహించిన ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, మండల పరిషత్ అధికారులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వివిధ శాఖల పనితీరు అన్ని కూడా సమీక్షించడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకోవడం, వాళ్ళ ద్వారా మనం సమాధానం సభ్యులు అడగడం రావడం కూడా జరిగింది. ఇదే విధంగా మండలంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా అందరం సహకరించి మండలాన్ని మంచి స్థాయికి తీసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.